Hello friends, welcome to Mee Andhra Ammayi. ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఎంతో గాఢంగా ప్రేమించుకొని పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళిద్దరూ ఎందుకు విడిపోవాల్సి వచ్చింది? ఇద్దరు విడిపోవడానికి కారణమైన ఆ అపార్థాలేంటి? ఎవరు కారణం అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించాడు. ప్రేమించినప్పుడు అంతా బాగానే ఉంది. ఎప్పుడు చూసినా అమ్మాయికి ఫోన్ చేస్తూ ఉండేవాడు. తిన్నావా, ఏం చేస్తున్నావు అంటూ అలా ఫోన్ మాట్లాడుతూనే ఉండేవాడు. కొన్నాళ్ళకి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అంగీకారంతో పెళ్ళయింది. అమ్మాయి అబ్బాయి వేరు కాపురం పెట్టారు. తను ప్రేమించిన పెళ్లి చేసుకున్న అమ్మాయిని ఎలా అయినా బాగా చూసుకోవాలని, డబ్బు సంపాదించి బాగా చూసుకోవాలని అనుకున్నాడు. తనకు తెలిసిన వచ్చిన పని చేస్తూ కష్టపడుతూ ఉండేవాడు. అలా పనికి ఉదయం వెళ్తే సాయంత్రానికి కానీ వచ్చేవాడు కాదు. అమ్మాయి చాలా రోజులు అలానే ఇంట్లో ఒక్కతే ఉండేది. కొత్తలో పోనీలే జాబ్లో కష్టపడుతున్నాడు అనుకున్న అమ్మాయి మెల్లగా ఇప్పుడు వరకు తనతో ఎప్పుడూ మాట్లాడే అబ్బాయి పెళ్ళి అయ్యాక తనని పట్టించుకోవట్లేదు అనుకోవడం మొదలుపెట్టింది. రోజులు గడిచాయి. ఇద్దరి మధ్య దూరం పెరిగింది. చిన్న గొడవలు కాస్త పెద్దవైపోయాయి. వాళ్ళిద్దరూ విడిపోయారు. ఇక రోజు అదే గొడవ. కనీసం ఒక్కసారి అయినా ఎందుకు నాతో మాట్లాడటం లేదు అని అమ్మాయి అనుకునేది. అబ్బాయి ఏమో నేను తన కోసమే కదా కష్టపడుతున్నాను, తను అర్థం చేసుకోవాలి కదా అని అబ్బాయి అనుకునేవాడు. ఇలా భార్యాభర్తలు ఇద్దరూ ఒకవేళ అర్థం చేసుకుని ఉంటే వాళ్ళు ఇలా ఉండవలసిన అవసరం ఉండేది కాదు. తప్పు ఇద్దరిది అనే చెప్పాలి. అబ్బాయి విషయానికి వస్తే తన భార్య ఆనందంగా ఉండాలి అంటే డబ్బు ఉండాలి అనుకున్నాడు. కానీ కాసేపైనా తనతో కూర్చొని మాట్లాడాలి అనుకోలేదు. ఇక అమ్మాయి విషయానికి వస్తే పెళ్ళికి ముందు పెళ్ళి తరువాత కూడా ఒకేలా ఉండాలి అనుకోవడం తప్పు. పెళ్ళికి ముందు తన తల్లి తండ్రి దగ్గర ఒక బాధ్యత అంటూ ఏమీ ఉండదు. తను ఎప్పుడూ మనతో మాట్లాడతాడు. కానీ అదే అబ్బాయి పెళ్ళి అయింది అంటే భార్య అనే బంధం ఇప్పుడు మోయాలి. ఈ విషయాన్ని అమ్మాయి కూడా అర్థం చేసుకోవాలి. అసలు ఈ విషయంలో తప్పు ఎవరిది? అమ్మాయిని బాగా చూసుకోవాలి అని కష్టపడుతున్న అబ్బాయిదా, లేదా అబ్బాయి నాతో ఎప్పుడూ ఒకేలా ఉంటాడు అనుకున్న అమ్మాయిదా? ఈ కథలో మీకు తప్పు ఎవరిదనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.